South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉన్న యూట్యూబరు పాకిస్థాన్ ఎందుకు వెళ్లాడు? జ్యోతి మల్హోత్రా ఉంది కదా, అంటే వీళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఇక్కడికి వెళ్తే వెళ్ళాం, మరి అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు అనుకుని వెళ్ళారా? పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? పాకిస్తాన్ ఉగ్రవాదుల సానుభూతి పరుల? ఈ జాకీర్ అనే అతను ఉన్నాడు కదా, అతను ఉగ్రవాద సంస్థ ఒక బహిరంగ సభలో ఇతను ప్రశ్నించడం, అతను మాట్లాడటం, తిరిగి మన హిందూయిజంని మీరు పూజలు ఎన్నిసార్లు చేస్తారు, మన శత్రు దేశం, నువ్వు పహల్గాం దాడులు జరిగే సమయంలో నువ్వు అక్కడ రెండు నెలలు ఉన్నావు ఉన్నావు అంటే నువ్వు గులాంవై ఉన్నావా? ఇంకా ఈ యూట్యూబర్లని ఈ పాకిస్తాన్ వాళ్ళు ఎంతమందిని ఉపయోగిస్తున్నారు? నమస్తే, welcome to iDream trending topic. నేను మీ Rajini Rama, public speaker and family counsellor. ఈరోజు మరొక ట్రెండింగ్ టాపిక్తో మేము ముందుకు వచ్చాను. ఈరోజు ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే, ఉన్నాడు కదా మన బయ్య సన్నీ యాదవ్, మరి ఇప్పుడు క్షేమంగా ఉన్నాడా? ఏం చేస్తున్నాడు? మరి తను చేసిన అంత పెద్ద మంచి పనికి సంతోషంగా ఆ మధుర స్మృతులన్నీ నెమరు వేసుకుంటున్నాడా? మరి పశ్చాత్తాపడుతున్నాడా? తెలుసుకుందాం. అయితే పాకిస్థాన్ ఎందుకు వెళ్లాడు? ఇక్కడ నల్గొండ జిల్లాలో ఉన్న యూట్యూబరు చేసుకుంటున్నావు నువ్వు, చక్కగా చేసుకో, మంచి మంచి వీడియోస్ చేస్తున్నావు, అందరికీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ అన్ని విషయాలు చూపిస్తున్నావు, మంచి మంచి విషయాలు తెలియజేస్తున్నావు, చాలా బాగుంది. అంటే ఈయన సిస్టర్ జ్యోతి మల్హోత్రా ఉంది కదా, అంటే వీళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు మనం ఇక్కడికి వెళ్తే వెళ్ళాం, మరి అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు అనుకుని వెళ్ళారా? లేకపోతే ఎవరైనా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి పిలిచారా? ఇవన్నీ ఇప్పుడు తేలనున్నాయన్నమాట. ఇప్పుడు జ్యోతి మల్హోత్రా గురించి మనకు తెలిసినప్పుడు ఎంతో ఆశ్చర్యపోయాం. అరే, ఒక ఆడపిల్ల ఇంత చక్కగా మంచిగా వీడియోస్ చేస్తుంది, మనకి ప్రపంచవ్యాప్తంగా అన్ని విషయాలు తెలియజేస్తుంది. ఈ రోజుల్లో ఆడపిల్లలు అన్నిట్లో సమానం అన్నందుకు ఆ నిరూపణగా ఈ అమ్మాయి దేశ దేశాలు తిరుగుతూ అన్నీ మనకు తెలియజేస్తుంది అనుకున్న తరుణంలో మనకి ఈ సన్నీ యాదవ్ కూడా ఇలాగే మంచి మంచి వీడియోస్ చేస్తున్నాడని ఆనందపడే సమయంలో ఏం జరుగుతుంది? పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? వీళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదుల సానుభూతి పరులా? లేకపోతే వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు? వీళ్ళకి వాళ్ళతో ఉగ్రవాదులతో ఏమన్నా సంబంధాలు ఉన్నాయా? ఐఎస్ఐ వాళ్ళతోటి ఏమన్నా కనెక్షన్స్ ఉన్నాయా? లేకపోతే మనకి ఇండియన్ ఆర్మీ గురించి కానీ, మన దేశం గురించి కానీ ఒక ఆహ్, ఒక ఇంపార్టెంట్ సమాచారాన్ని ఏమన్నా తెలియజేస్తున్నారా? ఇన్ఫార్మర్సా వీళ్ళు? పాకిస్తాన్ యొక్క ఇన్ఫార్మర్సా? లేకపోతే ఏంటి వీళ్ళు? గూఢచారులా? ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు? వెళ్ళాడు. వెళ్ళిన వాడు ఎంత ధైర్యంగా, మనకి తెలుసు, వింటున్నాం, చాలా వీడియోస్లో చూసాం మనం, హెలికాప్టర్ సాయంతో వెళ్ళాడు. అంటే ఒక నార్మల్ యూట్యూబర్కి ఇన్నేసి డబ్బులు ఎలా వస్తుంటాయి? మరి ఇతను ఎలా సంపాదించాడు? ఇతనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ మనం ఆలోచింపదగ్గ విషయాలు. మరి డైరెక్ట్గా పాకిస్తాన్ యూనివర్సిటీ ఆఫ్ టెక్నాలజీకి వెళ్ళాడు. అంటే ముందుగా అనుకోకుండానే వెళ్ళాడా? అప్పటికప్పుడు వెళ్తే ఎంట్రీ ఇచ్చేస్తారా? అసలు నువ్వెవరు, ఎందుకు వచ్చావు అని అడగరా? మరి వెళ్ళాడు, అక్కడ తనేదో ప్రజెంటేషన్ చేశాడు. ఎందుకు చేయాల్సి వచ్చింది? ముందుగానే అన్నీ మాట్లాడుకున్నాడు వాళ్ళతోటి, వాళ్ళు రమ్మంటేనే వెళ్తారు ఎవరైనా. అటువంటి యూనివర్సిటీలో ఎవరికీ కూడా ప్రవేశాలు ఉండవు. వెళ్ళాడు వెళ్ళాడు చేశాడు. తర్వాత అక్కడి నుంచి అబోటాబాద్ అంటే పీఓకేకి దగ్గరగా ఉన్న ప్రాంతం, అది ఒసామా బిన్ లాడెన్ ఉండే స్థావరం ఒకప్పుడు. మరి ఆ ఆ ప్లేస్ గురించి ఎందుకు ఎత్తాడు? అక్కడ ఎవరు క్యాన్సర్ పేషెంట్ ఎవరు? లేకపోతే వీళ్ళకి ఏమనేది కోడ్ భాష? క్యాన్సర్ పేషెంట్ ఒక మందుల గురించి మాట్లాడాల్సి వచ్చింది. ఇతను చేసే పనికి, వెళ్ళిన ప్లేస్కి, ఇతను మాట్లాడుతున్న మాటలకి ఏమైనా సంబంధం ఉందా? క్యాన్సర్ పేషెంట్ యొక్క మందుల గురించి ఇతను ఆ ప్లేస్ గురించి ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఆ మందుల గురించి ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఇవేమన్నా కోడ్సా వీళ్ళకి? ఇది ఎన్ఐఏ వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తేలాల్సింది ఉంది. ఇప్పుడు అనుమానాస్పద పరిస్థితిలో ఈ జాకీర్ అనే అతను ఉన్నాడు కదా, అతను ఉగ్రవాద సంస్థకి చెందినవాడు. అతను ఒక బహిరంగ సభలో ఇతను ప్రశ్నించడం, అతను మాట్లాడటం, తిరిగి మన హిందూయిజంని మీరు పూజలు ఎన్నిసార్లు చేస్తారు, మరి మేము ఐదు సార్లు చేస్తాం, ఇదేనా మీ భక్తి అన్నట్టు మాట్లాడాడు. అంటే ఇతను ఎవరైతే సన్నీ యాదవ్ ఉన్నాడో ఇతను మనకి ఫేవర్గానే, మనకి సపోర్ట్ చేస్తూనే మన హిందుత్వం గురించి, మన పూజల గురించి చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రతి మంచిలో నుంచి ఒక చెడుని బయటకు తీసే వ్యక్తులు ఉంటారు. పది మంచి చేసినా కూడా గుర్తుపట్టరు. ఒకటి చిన్నది ఏదన్నా తేడా వస్తే అది పట్టుకుని లాగి పీకి మనల్ని అవమానం చేస్తారు. సో మీరు ఎన్నిసార్లు గుడికి వెళ్తారు, ఎన్నిసార్లు మీ పుస్తకాలు చదువుతారు, భగవద్గీత కానీ ఇంకోటి కానీ? మేమైతే ఐదు సార్లు నమాజ్ చేస్తాము అని అక్కడ ఎందుకు అనవలసి వచ్చింది? అంటే మనము అక్కడికి వెళ్ళి మన దేశం యొక్క గొప్పదనాన్ని చెప్పాం, బాగుంది. కానీ అవతలి వాళ్ళు రిసీవ్ చేసుకుంటే మనం అక్కడ మాట్లాడాలి. ఇప్పుడు అతను అందులో నుంచి కూడా ఒక విషయాన్ని లాగి మనల్ని అక్కడ కూడా బాధ పెట్టడం జరిగింది. ఈ జాకీర్ అన్న అతను ఎవరైతే ఉన్నారో అతను. మరి అక్కడ అయిపోయింది. అంటే ఇతను అటువంటి సభలో మాట్లాడాలి అంటే చాలా నియమాలు ఉంటాయట.
దానికి ముందుగా అపాయింట్మెంట్స్ తీసుకోవడము, అది కూడా వాళ్ళ ముస్లిమ్స్కే ఇస్తారు. ఇతను ఇండియన్, that south Indian, ఇంకా చెప్పాలంటే తెలుగు అబ్బాయి. ఇంత మారుమూల నుంచి వెళ్ళాడు. అక్కడకి పర్మిషన్ దొరికింది, మాట్లాడాడు సభలో. మీరు గమనించినట్టయితే ఆ వీడియోలో చేతులు కట్టుకుని మాట్లాడుతున్నాడు ఈ బయ్య. ఎవరు? సన్నీ యాదవ్. అంటే నువ్వు అంత ఒబీడియంట్గా నువ్వు అక్కడ ఉండాల్సిన రూల్స్ ఉన్నాయా నీకు అక్కడ? మరి నువ్వు అంత భయపడుతూ పరాయి దేశం వెళ్ళి, మన శత్రు దేశం, నువ్వు పహల్గాం దాడులు జరిగే సమయంలో నువ్వు అక్కడ రెండు నెలలు ఉన్నావు. ఉన్నావు అంటే నువ్వు గులాంవై ఉన్నావా? ధైర్యంగా ఉన్నావా? లేకపోతే ఒక మంచి చేయగలను అనే ఒక నమ్మకంతో ఉన్నావా? నువ్వు ఏ ఏ ఇదితో నువ్వు అక్కడ ఉన్నావు? అంటే నువ్వు అక్కడ చేతులు కట్టుకుని మాట్లాడటం వల్ల నాకు వచ్చింది ఈ అనుమానం. నువ్వు అక్కడ ఉన్నావు, నువ్వు అతనితో మాట్లాడావు, ఆ సభలో, యూనివర్సిటీకి వెళ్ళావు. ఇంకా నువ్వు ఏమేం చేశావో ఎవరికీ తెలీదు. మరి నువ్వు అక్కడ ఉగ్రవాదుల తోటి కొన్ని నువ్వు కోడ్ భాషలతో మాట్లాడటం అనేది నీ సెల్ ఫోన్ చాటింగ్లో బయటపడింది. మరి పోలీసులు ఊరుకుంటారా? ఇంకా ఇంకా తవ్వడం మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పుడు శుభ్రంగా నిన్ను ముందైతే అరెస్ట్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు నువ్వు చెప్పాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి భయ్యా. నువ్వు అక్కడ నిజాలన్నీ ఒప్పుకో. నువ్వు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? నువ్వు నువ్వు నీకు ఎన్ని డబ్బులు నువ్వు తీసుకుంటున్నావు? నువ్వు అక్కడ ఇంకా ఏమేమి కుట్రలు చేయగ చేస్తున్నావు వాళ్ళతో చేరి? అంటే నువ్వు ఒక దేశద్రోహివని ఇప్పటికే నిరూపణ అయిపోయింది. అంటే నువ్వు కన్న దేశానికి, మాతృదేశానికి నువ్వు ద్రోహం చేయడానికి వెళ్ళావా? లేకపోతే నిస్సహాయ స్థితిలో ఇరుక్కుపోయావా? ఇప్పుడు ఈ ఎన్ఐఏ వాళ్ళు చేస్తున్నటువంటి ఇంట్రాగేషన్లో ఇంకా చాలా తేలాల్సినవి ఉన్నాయి. నిగ్గు తేలుస్తారు. ఇప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు. అది ఎవరెవరితో మాట్లాడాడు, ఆ అబోటాబాద్ ప్లేస్ పేరు ఎందుకు ఎత్తాడు, ఆ క్యాన్సర్ పేషెంట్ ఏంటి, ఆ మందులేంటి, ఇవన్నీ కోడ్ భాషలు అయితే కనుక అవన్నీ కూడా తేలుస్తారు. ఎన్ఐఏ అంటే సామాన్య డిపార్ట్మెంట్ కాదు. నువ్వు అందులో ఇరుక్కున్నావు. నేను ఈ ఈ సన్నీ యాదవ్ని, ఈ జ్యోతి మల్హోత్రాని కలిపి ఇంట్రాగేషన్ అనేది ఇప్పుడు చేయటం జరుగుతుంది. బహుశా వేరు వేరు సెల్స్లో పెట్టి, వేరు వేరు ప్లేసుల్లో పెట్టి వీళ్ళని ఇంట్రాగేషన్ చేయి చేస్తూ ఉండి ఉండొచ్చు. అయితే ఇటువంటి దేశద్రోహుల్ని ఇంకా ఇంకా ఇంట్రాగేషన్ చేసి మరిన్ని విషయాలు, మరిన్ని ఆచూకీలు అతని ద్వారా వీళ్ళు ఎన్ఐఏ వాళ్ళు రాబడతారు. రా రాబట్టిన తర్వాత అతను చేసిన పనులేంటి, చేస్తున్న కార్యక్రమాలేంటి, ఇవన్నీ కూడా బయటకు రావాల్సింది ఉంది. త్వరలోనే అవన్నీ తేలుస్తారు. ఇంకా ఈ యూట్యూబర్లని ఈ పాకిస్తాన్ వాళ్ళు ఎంతమందిని ఉపయోగిస్తున్నారు? యూట్యూబర్లు వీళ్ళకి ఒక మీడియేటర్లుగా ఉపయోగించుకోవచ్చని ఒక గొప్ప ఐడియా వాళ్ళకి వచ్చింది. మన వాళ్ళు అలాగే ట్రాప్ అయ్యారు. అంటే యూట్యూబ్ చేసుకునే వాళ్ళకి ఈ మధ్య ఆహ్, మేబీ ఆశలు పెరుగుతున్నాయేమో. అంటే ఇక్కడే కాదు, మన పక్క రాష్ట్రమే కాదు, అనేక దేశాలు తిరిగితే మనకింకా మంచి సెలబ్రిటీస్ అవుతాము. మనం ఇంకా బాగా మనీ సంపాదించొచ్చు. అంటే వీళ్ళకి బోలెడు బోలెడంత మనీలు కూడా సంపాదిస్తున్నారు. ఎలా సంపాదిస్తున్నారు? అంటే వీళ్ళు ఎ ఎ ఏదో ఒక ఇలాంటి వాటి కింద ఇరుక్కుని ఎవరో ఒకళ్ళ చేతి కింద లొంగిపోయి అంటే ఇలాంటి పనులు చేస్తున్నారా? డబ్బు కోసం చేస్తున్నారా? దేశద్రోహం చేయొచ్చా అనేది మీకు అర్థం కావట్లేదా? ఈ యూట్యూబర్స్ ఎవరైతే వీళ్ళు జ్యోతి మల్హోత్రా, ఈ సన్నీ యాదవ్ ఉన్నారో వాళ్ళకి నేను ఈ ప్రశ్న వేస్తున్నాను. ఇంకా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే ఈ చట్టం అనేది పట్టుకోక మానదు. వీళ్ళని వీళ్ళ నుంచి సమాచారం రాబట్టక మానదు. వీళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు ఖచ్చితంగా వేస్తారు. ఇది మామూలు చిన్న చిన్న విషయాలు కావు. ఇది దేశద్రోహం. ఇవి ఇంతమంది కలిసి ఇంకా ఎంతమంది ఉన్నారో మనకు తెలీదు. వస్తారు. వీళ్ళని పట్టుకుని వీళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే ఇంకా ఎంతోమంది కొండంత కొద్దీ ఎలుకలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. సో ఇలాంటి దేశద్రోహికి ఎలాంటి శిక్ష వేయాలి అనేది కింద కామెంట్లో పెట్టండి. తర్వాత తల్లిదండ్రులు కొడుకు సంపాదిస్తున్నాడు కదా అని ఊరుకుంటున్నారా మీరు? ఎక్కడి నుంచి సంపాదిస్తున్నాడు? అతను చేసే వృత్తి ఏంటి? చేస్తున్న ఉద్యోగం ఏంటి? ఇంత సంపాదన ఎలా వస్తుందని ఎంక్వైరీ తీస్తున్నారా? ఎంక్వైరీ చెయ్యండి. మీ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు? ఏం ఉద్యోగం చేస్తున్నారు? ఆ ఉద్యోగానికి తగ్గ సంపాదన సంపాదిస్తున్నారా? లేకపోతే ఎక్కువగా సంపాదిస్తున్నారా? కోట్ల మీద సంపాదిస్తున్నారా? ఇది సమంజసమేనా అని తల్లిదండ్రులు ఆలోచించాలి. పిల్లల్ని నిలదీసి అడగవలసిన బాధ్యత తల్లిదండ్రులకు ఎప్పుడైనా ఉంది. ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు కనిపెడుతూనే ఉండాలి. నీకేం తెలుసు అన్నా సరే నువ్వు ఏ దారిలో నువ్వు డబ్బు సంపాదిస్తున్నావు అని అడగాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. ఇలాంటి దేశద్రోహుల్ని మన గవర్నమెంట్ వదిలిపెట్టదు. మనం వేచి చూద్దాం. Thank you.